యేసు క్రీస్తు ప్రభువారు మనకు ప్రధాన కాపురై ఉన్నాడు. ఆయన ఎలా జీవించాడో, ఎలా జీవించి చూపాడో అదే విధానంతో కూడిన జీవన విధానము నువ్వు నేర్చుకోవాలి. అప్పుడే నువ్వు నిజమైన క్రైస్తవుడు కింద లెక్క. జాగ్రత్తగా గమనించండి ప్రియబిడ్డలారా. ఎవరైనా ఒక చెంప మీద కొడితే మరొక చెంపను చూపిమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అది దేవుడు చెప్పిన మాట. అదే మాట ప్రకారము జాగ్రత్తగా గమనించండి ప్రియబిడ్డలారా, దేవుడు బ్రతికి చూపించడం జరిగింది. జాగ్రత్తగా గమనించండి ప్రియబిడ్డలారా, ఆయన ఎవరైతే ఆయన కొడుతున్నారో, ఎవరైతే ఆయన దూషించారో, ఎవరైతే ఆయన సిలువ పైన వేలాడదీశారో వారందరి విషయంలో జాగ్రత్తగా గమనించండి ప్రియబిడ్డలారా, దేవుడు వారిని ఒక్క మాట కూడా అనలేదు. అంతగా ఆయన తగ్గించుకున్నాడు, అంతగా ఆయన విధేయత చూపించాడు. ఆయన ఆ మాటలు మనం చాలా స్పష్టంగా చూడవచ్చు. అనగా శిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తనను తాను తగ్గించుకునేను అనే మాట మనం స్పష్టంగా చూడవచ్చు. విధేయత, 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 విధేయత. ఆ విధేయత నీలో ఉందా? ఆ తగ్గించుకునే స్వభావము నీలో ఉందా? యేసుక్రీస్తు ప్రభువారు జీవించి చూపినట్టుగా నువ్వు జీవించి చూపగలుగుతున్నావా అని ఎవరికి వారు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. జాగ్రత్తగా గమనించండి ప్రియబిడ్డలారా. నా తప్పేం లేదు కదా, ఎందుకు ఆమె నన్ను అలా దూషిస్తుంది? నా తప్పేం లేదు కదా, ఎందుకు నా విషయంలో మతాలో మాట్లాడుతుంది? నా తప్పేం లేదు కదా, ఎందుకు నా విషయంలో వీరు ఇలా మాట్లాడుతున్నారు? నా తప్పేం లేదు కదా, ఎందుకు నా భర్త ఇలా మాట్లాడుతున్నాడు? ఆ మాత్రం నాకు హక్కు లేదా? ఇలాంటివి ఈ లోకంలో మనము ఎన్నెన్నో చూస్తూ ఉంటాం. కానీ దేవుళ్ళాగా అన్నిటినీ భరిస్తూ ప్రతి విధమైన ప్రతికూల పరిస్థితుల్లో కూడా దేవుడికి లోబడుతూ విధేయత చూపుతూ తగ్గించుకుని నువ్వు జీవించినట్లయితే ఆయన నిన్ను ఉన్నతంగా హెచ్చిస్తాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. జాగ్రత్తగా గమనించండి ప్రియమిత్రులారా. దేవుడు మానవ ఆకారంలో వచ్చినప్పుడు ఆయన తగ్గించుకున్నాడు, విధేయత చూపించాడు. అలాగే తండ్రి యొక్క చిత్తమును సేవకుడుగా ఆయన నెరవేర్చాడు. ఆ స్థితిలో, ఆ దశలో కూడా ఆయన తగ్గించుకున్నాడు, విధేయత చూపించాడు. శిలువ మరణము పొందే విషయంలో కూడా ఆయనను దొంగ అని సమాజము ముద్ర వేసింది, ఆయన మీద అన్యాయము తీర్పు తీర్చింది. అప్పటికి కూడా దేవుడు విధేయత చూపుతూనే ఉన్నాడు. తగ్గించుకుని బ్రతికి చూపించినట్టుగా మనము లేఖనాలను బట్టి మనము అర్థం చేసుకోవచ్చు. ఈరోజు నీవైనా నేనైనా మనము ఒక దశ నుంచి మరొక దశలోకి వెళ్తూ ఉంటాం. చనిపోయే వరకు నువ్వు ఏ దశలో గుండా వెళ్ళినా, ఇంట బయట, సమాజంలో, సంఘంలో, సంఘం వెలుపల నువ్వు బ్రతికినంత కాలము పరిస్థితులు ఎలా ఉన్నా విధేయత చూపుతూ తగ్గించుకుని నువ్వు దేవుడు కొరకు నువ్వు బ్రతకటం నేర్చుకుంటే దేవుడు నిన్ను తగిన కాలమందు నీ విధేయతను చూచి, నువ్వు తగ్గించుకున్న లోబడిన విధానం చూచి ఆయన నిన్ను అందరికన్నా ఉన్నతమైన స్థితిలో ఆయన నిన్ను హెచ్చిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారికి సర్వ అధికారం ఎందుకు ఇచ్చినాడు? జాగ్రత్తగా గమనించండి ప్రియమిట్టారు. అన్ని నామముల కన్నా పైనామమైన శ్రేష్టమైన నామమైన యేసు నామానికే ఎందుకు దేవుడు అంత ప్రాముఖ్యతనిచ్చాడు? ప్రతి వాని యొక్క నాలుక స్తుతించబడినట్లుగా, ప్రతి వాని యొక్క మోకాళ్ళు వంగునట్లుగా అంత ధన్యతను, అంత విధానమైన హెచ్చింపును దేవుడు కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారికి ఎందుకు ఇచ్చాడు అంటే, ఆయన అంతగా విధేయత చూపించినాడు కాబట్టి, ఆయన అంతగా తగ్గించుకున్నాడు కాబట్టి. ఆ విధేయత, ఆ తగ్గింపు నీలో ఉందా, నాలో ఉందా? ఆ విధానంగా మనం జీవిస్తున్నామా లేమా అనేది ఎవరికి వారు ఆత్మ పరిశీలన చేసుకుంటూ బ్రతకటం నేర్చుకుంటే తగిన కాలమందు దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితిలో ఆయన నిన్ను ఉంచుతాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఎక్కడ కూడా తన హక్కులను జాగ్రత్తగా గమనించిన ప్రియమిత్రులు వాడుకోవాలి. ఎక్కడ కూడా ఆయన ఎదురు ప్రశ్న వేయలే. తన జీవితంలో ఏది జరిగినా సరే వాటన్నిటిని భరిస్తూ ప్రతికూల పరిస్థితులు అన్నిటిలో ఆయన విధేయత చూపుతూ తగ్గించుకుంటూ జీవించాడు. అందుకే దేవుడు కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు వారికి జాగ్రత్తగా గమనించిన ప్రియమిత్రులారా సర్వ అధికారము ఇచ్చాడు. ఆయన అంతగా హెచ్చించడం జరిగింది. ఈరోజు వాక్యం ఇచ్చిన నీవు గమనించవలసిన విషయం ఏంటంటే, ఎలా జీవిస్తున్నావు, ఎలా బ్రతుకుతున్నావు? క్రైస్తవులని చెప్పుకుంటున్నామే కానీ, రక్షణ పొందుకున్నానని చెప్పుకుంటున్నామే కానీ, మందిరానికి వెళుచున్నానని చెప్పుకుంటున్నామే కానీ, ఆ యేసయ్య లాంటి బ్రతుకు నీలో ఉందా?
ఎవరైనా ఒక చెంప కొడితే రెండవ చెంప చూపించగలిగే ఆ విధేయత, ఆ తగ్గించుకునే మనస్సు నీలో ఉందా? దేవుడి కొరకు ఏదైనా భరించగలిగే, తగ్గించుకుని జీవించగలిగే, విధేయత చూపగలిగే ఆ జీవన విధానం నీలో ఉందా? ఒకవేళ లేకపోతే యేసయ్యను చూచి నేర్చుకోవాలని ఈరోజు వాక్యం ద్వారా పరిశుద్ధాత్ముడు మనందరితో మాట్లాడుచున్నాడు.